హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. ఆధ్యాత్మిక ధ్యానం ప్రతి వ్యక్తికి అవసరం. జీవితంలో పరివర్తన అనేది ఆధ్యాత్మిక జ్ఞానం వల్లే వస్తుంది అంటున్నారు ప్రముఖ ప్రకృతి వైద్యులు మంతెన సత్యనారాయణ రాజు గారి భార్య విశాల గారు.
ఈ సభకు విచ్చేసిన అశేషమైన సోదర సోదరులకు, అలాగే ఇంతమంది కింద కూడా కూర్చుని ఉన్నారు, నేను చూశాను కింద నుంచి పైకి వచ్చేటప్పుడు. మరి అమలాపురంలో ఇంతమంది ఈ రోజున ఈ సభకు వచ్చారంటే మీకు ఎంత ఆసక్తి కలిగింది ఆరోగ్యం పట్ల, విషయాల పట్ల అనేది ఒక విధంగా అర్థమవుతుంది. అందులో చాలా కాలం రాజుగారు ఇక్కడ స్పీచెస్ ఇచ్చినప్పుడు పాత వాళ్ళు చాలామంది ఉండుంటారు, కొత్త వాళ్ళందరూ కానీ యూట్యూబ్లోనే చూస్తూ ఉన్నారు. చాలామందికి బయట రాజుగారు తెలియదు, ఎందుకంటే ఆశ్రమంలో జాయిన్ అయిన వాళ్ళని అడుగుతామన్నమాట, మీరు రాజుగారిని చూసారంటే లేదండి, ఇప్పుడే మొట్టమొదటిసారి మేము ప్రత్యక్షంగా చూడటము అని. మరి ఎన్నో సంవత్సరాల వారు ఇక్కడ సేవ చేశారు, కానీ నేను ఎప్పుడూ వారి పబ్లిక్ సభల్లోకి రాలేదు. మరి ఈరోజు విశేషంగా ఈ సభలో నేను అమలాపురంలో వారితో పాటు రావడం జరిగింది. ఆశ్రమంలో మాట్లాడతాను ప్రతిరోజు, కానీ ఇలా పబ్లిక్ స్పీచ్లో కూడా నేను ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు, జనరల్ సభలోని. ఈ సందర్భంగా మీ అందరినీ ఇలా కలుసుకోవటం చాలా చాలా సంతోషంగా ఉంది. మరి రాజుగారు మిసెస్గా పరిచయం చేశారు, కొన్ని విషయాలు చెప్పారు. వాస్తవానికి ఒక జీవితంలో పరివర్తన అనేది ఎవరికైనా కూడా ఆధ్యాత్మిక జ్ఞానం వల్లే వస్తుంది, అది ఎవరు కాదనలేని విషయం. కాబట్టి మనం జీవితంలో ఎన్నో ఎంతో చదువుకోవచ్చు, ఉన్నత పదవులు పొందొచ్చు, డబ్బు సంపాదించవచ్చు, ఆస్తులు సంపాదించవచ్చు, కానీ వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్తామని ఆలోచిస్తే కనుక మనం పట్టుకెళ్ళేది మన పుణ్యకర్మల ఫలమే, కానీ అంతకంటే ఏమి ఉండదు. అంటే మనం శరీరంతో సంపాదించిన ఆస్తులు, పాస్తులు, పదవులు, పోస్టులు ఏవి కూడా నెక్స్ట్ జన్మకు రావు. కానీ మనం ఒక ఆత్మస్వరూపంగా భావించినప్పుడు మన జన్మలు అనేక జన్మల ప్రయాణాన్ని మనం చేస్తాం. కాబట్టి మనం ఎప్పుడైతే మన ఆత్మను ఉద్ధరించుకుంటామో, మన ఆలోచనలు మార్చుకొని, మన ఆచరణ మార్చుకొని, మన ఆచరణ చాలా పుణ్యకర్మగా మార్చుకుని మనం వెళ్ళిపోతే ఆ పుణ్యఫలము తర్వాత జన్మల్లో కూడా మనకు కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క గొప్ప విషయాలు ఎప్పుడైతే నా జీవితంలో నేను తెలుసుకున్నానో, నేను నా జీవితాన్ని విలువలతో కూడా జీవితాన్ని జీవించాలి. నా యొక్క లక్ష్యం ఏం తీసుకున్నానంటే, ఒక స్టూడెంట్గా ఉండగానే నా జీవితంలో నేను ఎంత గొప్పగా అంటే మంచిగా, అంటే ప్యూర్గా, గొప్పతనం అంటే ఇంకో రకం కాదు, నా ఆత్మను ఎంత ప్యూరిఫై చేసుకోగలుగుతా అంత ప్యూరిటీ నాలో తెచ్చుకొని ఆ ప్యూరిటీలో నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి అనేది అనమాట. నేను స్టూడెంట్గా ఉండగానే ఎన్నో రకాల మెడిటేషన్ ప్రాక్టీస్ చేశాను. క్రియా యోగా, రేకి యోగా, ఇంకా విపశ్యన, ఇంకా నాలుగైదు రకాల పైనే మెడిటేషన్లు నాకు తెలుసు. ఎందుకంటే నాకు యోగి స్వరూపం అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్థితి, వాళ్ళ యొక్క ముఖంలోని యొక్క ప్రశాంతత, వర్చస్సు అవన్నీ కూడా అసలు ఆ పిక్చర్ చూస్తేనే నాకు ఎంతో అట్రాక్షన్ అనమాట. ఆ రకంగా ఏంటి అంటే నేను నాకు నేను ట్రై చేశాను. తర్వాత నాకు అనుకోకుండా భగవంతుడి యొక్క జ్ఞానం నైన్టీన్ నైంటీ ఫోర్లో నాకు తెలిసింది. నేనేం కోర్స్ చేసింది తెలుసుకోలేదు. ఏడు రోజులు కోర్స్ తీసుకుని బ్రహ్మకుమారిని నేను తెలుసుకోలేదు. భగవంతుడు స్వయంగా నాకు అనుభవం అయ్యారు. డైరెక్ట్గా నా జీవితంలో ఆయన ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఆ రకంగా నేను తర్వాత నేను దీన్ని తెలుసుకున్నాను, కానీ ముందు నేను కోర్స్ ద్వారా తెలుసుకోలేదు. భగవంతుడు నాకు ఆ రకమైన మరి ఆత్మ జ్ఞానం కలిగేటట్టు ఒక ఎక్స్పీరియన్సెస్ ఇచ్చారనమాట. మరి ముప్పై ఏళ్ళుగా నేను క్రమం తప్పకుండా ఒక్కరోజు మెడిటేషన్ మిస్ చేసింది లేదు. మరి చేస్తూ అంటే ఉట్టి మెడిటేషనే కాదు, అంటే మన రాజుగారు చెప్పారు కదా, మన ఆలోచనలు మన ఆచరణ మార్చుకోవటం. కాబట్టి శరీరానికి ఎలాగైతే పంచతత్వాలు అవసరమో, పంచతత్వాలు శరీరంలో తత్వాలు లోపిస్తే శరీరంలో ఇబ్బందులు వస్తాయి. ఆక్సిజన్ అందకపోతే ఒకలాంటి ఇబ్బంది, నీళ్ళు అందకపోతే ఒకలాంటి ఇబ్బంది, ఆహారం అందకపోతే ఒకలాంటి ఇబ్బంది. ఎందుకని ఇబ్బంది వస్తుందంటే శరీరం పంచతత్వాలతో తయారైంది కాబట్టి అవి లోటు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. కానీ మనకేం కావాలి? ఒక శరీరంలో ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనసుకు శాంతి కావాలా వద్దా? మనసుకు శాంతి దొరకలేదనుకోండి, శరీరం ఎంత ఫిట్గా ఉన్నా కూడా, శరీరంలో ఫుల్ ఆక్సిజన్ ఉంది, లంగ్స్ బాగా పనిచేస్తున్నాయి, కానీ మనసుకు శాంతి లేకపోతే నాకు శాంతి కావాలి, భగవంతుడా ఒక ఐదు నిమిషాలు మనశ్శాంతిగా బ్రతికితే బాగుండును అని అల్లాడే పరిస్థితులు కూడా జీవితంలో ఒక్కోసారి మనకి వస్తూ ఉంటాయి. మనకి శాంతి కావాలి అనిపిస్తుంది, అందరి ప్రేమ కావాలి అనిపిస్తుంది, మంచితనం కావాలి అనిపిస్తుంది. మంచితనం అంటే ప్యూరిటీ, పవిత్రత. మన జీవితంలో కొన్ని మన చేత కానప్పుడు కొన్ని పరిస్థితుల్లో దేవుడా నాకు శక్తినివ్వు, నా శక్తి చాలటం లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, అశక్తతో ఉన్నానని ఆ శక్తిని కోరుకుంటాం. నాలెడ్జ్, జ్ఞానాన్ని కోరుకుంటాం. ఎవరైనా అజ్ఞానంతో ప్రవర్తిస్తుంటే దేవుడా వీళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వు, కళ్ళు మూసుకుని ప్రవర్తిస్తున్నారు, అజ్ఞానంతో ఉన్నారు, వీళ్ళు మూర్ఖత్వాన్ని నేను భరించలేకపోతున్నాను, వాళ్ళ కళ్ళు కొంచెం తెరిపించు అని జ్ఞానం కోసం మనం భగవంతుని ప్రార్థిస్తాం. దేవుడా నాకు సుఖాన్ని ఇవ్వు, దేవుడా నాకు ఆనందాన్ని ఇవ్వు. ఈ రకంగా మనం ఇవన్నిటి గురించి ఎందుకు ప్రేయర్స్ చేస్తున్నాం? లోటు వచ్చినప్పుడు ఎందుకు కోరుకుంటున్నాం? ఇవి ఎక్కడ దొరుకుతాయి? పంచతత్వాలు శరీరానికి అయితే ఇవన్నీ దొరుకుతాయి, గాలి, నీరు, ఆహారం అన్నీ దొరుకుతాయి. ఆక్సిజన్ మెషిన్స్ కూడా పెట్టారు, షాప్కి వెళ్తే అది కూడా డబ్బులు ఇస్తే ఇస్తారు. కానీ మనశ్శాంతి పోతే శాంతి ఇచ్చే షాప్స్ ఉన్నాయా? శాంతి ఎక్కడి నుంచైనా దొరుకుతుందా? ప్రేమ ఎక్కడైనా దొరుకుతుందా షాప్లో డబ్బులు కొనుక్కుంటే? మంచితనం ఎక్కడైనా దొరుకుతుందా? ఇవన్నీ భౌతిక వస్తువులు కాదు, కానీ ఇవన్నీ మనలో ఎనర్జీస్. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఎక్కడున్నాయి? ఇవన్నీ ఇవన్నీ మనలో ఉన్నాయి. ఎక్కడున్నాయి? శరీరం పంచతత్వాలతో తయారైతే ఆత్మ ఈ ఏడు ఏడు గుణాలతో శాంతి, ప్రేమ, పవిత్రత, శక్తి ఇవన్నీ నిండిన స్వరూపమే మనం. కాబట్టి ఒకరి నుంచి ఒకరికి అందాలి. ఒకరు శాంతినిస్తే ఇంకొకరు పొందుతారు, ఒకరు ప్రేమనిస్తే ఇంకొకరు పొందుతారు, అంతే కదా. ఇవన్నీ ఒకరినొకరు ఒకరి నుంచి ఒకరు ఇచ్చుకోవాలి. మన దగ్గర లోటు వచ్చినప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? దేవుడా ఏమంటాం? ఎవరి నుంచి మనం దొరకనప్పుడు, నా చుట్టూ ఉన్న మనుషుల నుంచి ఎవరి నుంచి నాకు దొరకట్లేదు శాంతి, ప్రేమ ఇవన్నీ, అప్పుడు ఏం దండం పెట్టుకుంటాం? భగవంతుడా నాకు మనశ్శాంతి నువ్వు, శక్తి నువ్వు, ప్రేమ నువ్వు అన్నీ కోరుకుంటాం కదా. ఇక్కడ బ్రహ్మకుమారి దాంట్లో ఆత్మస్వరూపమైన మనకి ఆధారం పరమాత్మ. భౌతిక శరీరానికి అన్ని భౌతిక ప్రకృతి నుంచి దొరుకుతాయి, కానీ మరి మన లోటు లోపల వచ్చిన ఈ యొక్క డెఫిషియన్సీ ఎవరు ఫిల్ చేయగలుగుతారు? ఆ శక్తి ఎవరి దగ్గర ఉంది? ఆ స్టాక్ ఎక్కడ ఉందంటే భగవంతుడి దగ్గర ఉంది. ఎవరి దగ్గర ఉంది? పరమాత్మ. మరి ఈ గుణాలన్నింటిలో కూడా నిండా ఉంటాడు కాబట్టి దేవుడా నాకు శాంతినివ్వు, దేవుడా నాకు అది అని ఎవరిని అడుగుతాం? భగవంతుని అడుగుతాం. మరి ఆ భగవంతుని ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు, లోటు వచ్చినప్పుడు అడగటం కాకుండా నిరంతరం నిరంతరం మనం భగవంతుడితోటి ఆ ఎనర్జీని తీసుకుంటే ఫిల్ అవుతామా లేదా? అశాంతిగా ఉన్న నేను శాంతిని పొందుతాను, ప్రేమ దొరకని నాకు పరమాత్మ ప్రేమ దొరుకుతుంది. ఆ రకంగా మెడిటేషన్ అంటే ఏం లేదు, సింపుల్. మన యొక్క నిజ స్వరూపాన్ని మనం తెలుసుకొని ధ్యానం చేస్తూ మనసును అంతర్ముఖం చేసుకుని అంతర్ముఖత అనే స్థితిలో ఆ ట్రూ కాన్షియస్నెస్లో ఉండి మనము ఆ నిజ స్థితిలో ఉండి భగవంతుడితోటి మనము కంటికి కనపడిన భగవంతుడిని కూడా మనము ఆయన నుంచి శక్తిని మనం తీసుకోవచ్చు. కాబట్టి పరమాత్మ నుంచి మనము ఆ శాంతిని, ప్రేమని, పవిత్రతని ధ్యానము ద్వారా ప్రతిరోజు తీసుకుంటున్నాం అనుకోండి, ధ్యాన పద్ధతిలో మీరు ఏది చూసినా కూడా ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుంది, మన చుట్టూ ఉన్న విశ్వశక్తి మనలోకి ప్రవహిస్తుంది. కాస్మిక్ ఎనర్జీ అంటారు. కాస్మిక్ ఎనర్జీ ఎప్పుడైతే శరీరంలో ప్రవహించిందో లోపల ఉన్న ప్రాణ చైతన్యం జాగృతమయ్యి ఎనర్జెటిక్గా అయ్యి ఆ కాస్మిక్ ఎనర్జీ ప్రాణశక్తితో కలిసినప్పుడు ఏమవుతుందంటే బాడీ అంతా ఎనర్జీ అవుతుంది, శక్తి శక్తిశాలిగా తయారవుతుంది. ఆ ఎనర్జీ మనలో ఫ్లో అవుతున్నప్పుడు మనసు అంతా శాంతిగా అవుతుంది, దేహాతీత స్థితిలోకి వెళ్తారు. ఎలా కాస్మిక్ ఎనర్జీ మనలోకి ప్రవహిస్తుందో పరమాత్మ శక్తి కూడా మనలోకి తీసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కంటికి కనపడిన ఈ చైతన్య శక్తి అయిన పరమాత్మ శక్తి, సుప్రీం ఎనర్జీ, అలాగే భౌతిక ప్రపంచం చుట్టూ ఉన్న కాస్మిక్ ఎనర్జీ, ఈ రెండు తపస్సు ద్వారా మనలోకి వస్తాయి. దాని ద్వారా ఏమవుతుంది, మన లోపల ఆత్మోన్నతి అవుతుంది అన్నమాట. Evolution of mind. Evolution of mind అంటే సామాన్య లక్షణాలతో ఉన్న మనము సామాన్యంగా ఖానా పీనా మౌజ్ మనానా అంటే మనం సంపాదించడం, అనుభవించడం, శరీరంతో అన్నీ వెళ్ళిపోతాయి అనుకోవటం కాకుండా మనం జీవించినంత కాలం మన భావాలు విశాలంగా మారి, మన మనసు నిర్మలంగా మారి, మనలోని పరోపకార భావాలు, సేవా భావాలు, పుణ్యభావాలు, దయ, క్షమ, కరుణ ఇవన్నీ కూడా మనలో నిండటం, ఇవన్నీ మెడిటేషన్ ద్వారా జరుగుతుంది. పుస్తకాలు చదివితే రాదు అది. కానీ లోపల నుంచి ఆ ప్యూరిఫికేషన్ అనేది జరిగే కొద్దీ మనలో ఆత్మోన్నతి అయ్యే కొద్దీ, మన ఉన్నత స్థితిలోకి ఆత్మ ఎదిగే కొద్దీ కూడా మనం ఒకరి సుఖశాంతులే ఇస్తాం కానీ దుఃఖాన్ని ఇవ్వలేము. మన నుంచి ప్రేమే అందుతుంది కానీ ద్వేషం అందదు. కాబట్టి ఇవి నేర్చుకుంటే వస్తాయా అంటే నేర్చుకుంటే కాదు, సాధన చేస్తే వస్తాయి. అందుచేత రాజుగారు అన్నీ చాలా చక్కగా చెప్పారు, శరీరం గురించి, మనసు గురించి అన్నీ చక్కగా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతిరోజు కూడా రెండింటిపైన టెన్షన్ ఇవ్వాలి. ఒకటి మనసు పైన, రెండు శరీరం పైన, రెండింటికి టైం ఇవ్వాలి. ప్రొద్దుటే లేచి ఒక అరగంట మెడిటేషన్ చేసుకోవాలి, మనసును ప్రశాంతంగా చేసుకోవాలి, మంచి మంచి ఆలోచనలతో నింపుకోవాలి. ఈ రోజంతా నేను ఆ మంచి ఆలోచనలతో ఆచరణలో ఉండాలి అనే లక్ష్యం పెట్టుకోవాలి. శరీరానికి ఫిట్నెస్ కోసం మరి ఎక్సర్సైజ్, మంచి ఫుడ్ ఇవన్నీ కూడా తినాలి. కాబట్టి మంచి ఆలోచనలు, మంచి ఆహారం, ఈ రెండు కూడా ఎప్పుడైతే మనం ఏ రోజు ఆచరిస్తూ ఉంటామో మన జీవితంలో ఏ రోజు మనకు ప్రాణం పోయినా కూడా, అంటే ఆ వెళ్ళే టైంకి, ప్రాణం పోయే టైంకి ఒక మంచి మనసుతో వెళ్ళిపోతున్నాం. మన శరీరంలో కూడా మ్యాక్సిమం మన హెల్త్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ అలాగే ఎక్కువ ఎక్కువ కాలం బ్రతుకుతూ వెళ్ళిపోతే మంచిదే కదా. చాలా కాలం దీర్ఘాయుష్ తోటి చక్కటి మనసుతోటి జీవించి అప్పుడు వెళ్ళిపోయామనుకోండి, మంచిదే కదా, వెళ్ళిపోతాం, ఎవరు కూడా శరీరాన్ని పట్టుకుని ఉండం. కానీ వెళ్ళేటప్పుడు మనతో వచ్చేది ఏది? శరీరాలు అయితే మారుతూ ఉంటాయి, కానీ ఆత్మ అదే ఉంటుంది. కాబట్టి ప్రతి జన్మలో కూడా పుణ్యం పుణ్యాన్ని మనం మూటగట్టుకుంటూ ఇంకో జన్మకు వెళ్ళాలి. ప్రతి జన్మలో కూడా మూటగట్టుకుంటూ వెళ్ళాలి. బట్ ఆ రకంగా లాస్ట్ జన్మ అనుకోండి, ఇంకా ఫైనల్ అనమాట. ఎంత ఎంత మనం తెచ్చుకుంటే అంత తీసుకుని మనం వెళ్ళేది ఉంటుంది. అందుకని రాజయోగ మెడిటేషన్ అనేది మనని చాలా మన మనసు మీద కంట్రోల్, మన ఇంద్రియాల మీద కంట్రోల్ అన్నిటినీ కూడా మనం చేసుకునేటట్టుగా చాలా గొప్ప నాలెడ్జ్ ఇక్కడ ఉంటుంది. దాన్ని మనం ఆచరిస్తూ ఉంటేనే మనకు అర్థమవుతుంది, ఎందుకంటే స్వయం అనుభవిస్తున్నాం కాబట్టి. చెప్పాను కదా, ముప్పై ఏళ్ళుగా నేను ముప్పై ఏళ్ళుగా నేను దీనిలోనే ఉన్నాను కాబట్టి నా అనుభవంతో నేను చెప్తున్నాను. ఇంకా రాజుగారి ఆహారం కూడా తోడయ్యాక ఇంకా అటువంటి ఆహారం తింటుంటే శరీరం లోపల తేలిక, బయట తేలికగా, మనసు తేలికగా, ఇంక అన్నీ తేలిక తేలికగా ఉంటే ఎలా ఉంటుంది అంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా అంత తేలికదనంతో మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం. మన చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ తేలికగా శాంతిగా అయిపోతుంది. ఎవరైనా స్ట్రెస్లో ఉండి హెల్త్ బాగోకపోతే చుట్టూ వాతావరణం కూడా హెవీగా అయిపోతుంది వాళ్ళ వైబ్రేషన్ తోటి, అవునా కదా? అందుకని మనం తేలికగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి. అలా ఉంటే మన చుట్టూ న్యాచురల్గా ఉన్న వాళ్ళందరికీ సుఖశాంతులే మనం ఇవ్వగలుగుతాం. మనం బాగుంటే చాలు, మన చుట్టూ అంతా బాగుండేటట్టు ఉంటుంది. ఒక అగరబత్తి వెలిగిస్తే చాలు గదంతా సుగంధం అవుతుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరం కూడా మంచి గుణాలతోటి అయినా మంచి ఆలోచనలతోటి ఉంటే కనుక ఒకరికొకరు సుఖశాంతులు ఇవ్వగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అక్కయ్యలకి ధన్యవాదాలు. మీ అందరూ కూడా కదలకుండా విన్నందుకు చాలా చాలా thanks. సమయం తక్కువ ఉంది కాబట్టి ఇంకా మీ నుంచి వీడ్కోలు తీసుకుంటాం. Thank you.
మరి మంచి ఆలోచనలు, మంచి ఆహారము మన చేతుల్లోనే అనే ప్రోగ్రాం, మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనేది మన ఇద్దరు మహారథుల ద్వారా విన్నాము. మెడిటేషన్ ఎక్స్పీరియన్స్ చేసుకోవాలనుకుంటే ఎవరైనా ఒక నిమిషం కూర్చోండి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మెడిటేషన్ చేస్తారు.
ఓం శాంతి. అందరూ చక్కగా స్ట్రైట్గా కూర్చోండి. ఎవరైతే హాల్లో ఉన్నారో దయచేసి మాట్లాడకుండా వెళ్ళండి. కూర్చున్న వాళ్ళు సైలెన్స్లో కూర్చోండి. చక్కగా నడుము నిటారుగా పెట్టుకోండి. రెండు చేతులు ఒళ్ళో పెట్టుకోండి. ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి మీ మనస్సుని అంతర్ముఖం చేద్దాం. మనస్సుని లోపలికి పంపించటం కోసం మీలో సహజంగా నడుస్తున్న శ్వాసను చూడండి.
ముక్కు ద్వారము దగ్గర నుంచి గాలి లోపలికి ప్రయాణం చేస్తుంది, తిరిగి బయటకు వస్తుంది. ఉచ్ఛ్వాసలో నిశ్వాసలో మనస్సుని దాని వెనకాలే ఉంచండి. అలా శ్వాసని చూస్తూ చూస్తూ ఉండండి. శ్వాసని చూస్తూ ఉంటే మనస్సు శాంతిస్తుంది. ఆ శ్వాస ప్రయాణంలో లీనమైన మనసు నెమ్మదిగా విశ్రాంతిలోకి వెళుతుంది. మనస్సు క్రమంగా అంతర్ముఖమై రెండు కళ్ళ మధ్య భ్రూమధ్యంలో నిశ్చలమవుతుంది. మనస్సు అనేది లేనప్పుడు, ఆలోచన తరంగాలు లేనప్పుడు ఆత్మ చైతన్యం జాగృతమవుతుంది. మబ్బులు విడిచిన సూర్యుడిలాగా ఆత్మజ్యోతి భ్రూమధ్యంలో విరాజిల్లుతుంది. భ్రూమధ్యంలో ప్రకాశిస్తున్న నక్షత్రంలాగా మీ యొక్క స్వరూపాన్ని ఊహించండి. ఆత్మ యొక్క స్వరూపం ఒక ప్రకాశ నక్షత్రం. ఆ వెలుగులో శాంతి ఉంది, ప్రేమ ఉంది, పవిత్రత ఉంది, శక్తి ఉంది.
జ్ఞానం ఉంది, సుఖముంది, ఆనందం ఉంది. శరీరము పంచతత్వాలతో తయారైతే ఆత్మ శరీరాన్ని నడిపించే శక్తి గుప్తముగా శరీరంలో నివసిస్తుంది. నేను ఆత్మస్వరూపాన్ని, చైతన్య శక్తిని. ఇంటిలో దీపంలాగా భ్రూమధ్యములో ప్రకాశిస్తున్నాను. నేను శాశ్వతమైన స్వరూపాన్ని. నేను పరంజ్యోతి స్వరూపుడైన పరమాత్మ సంతానాన్ని. పరమాత్మలోని గుణాలు, శక్తులు మానవాత్మైన నాలో వారసత్వముగా ఉన్నాయి. ఆత్మైన నాకు నిజమైన సర్వ సంబంధాలు పరమాత్మతో ఉన్నాయి. అనేక జన్మల్లో నా యొక్క సంబంధాలు మారినప్పటికీ దేహానికి ఎంతోమంది బంధువులు ఉన్నప్పటికీ ప్రతి జన్మలో కూడా నా సంబంధం పరమాత్మతో విడదీయలేని దానిగా ఉంది. నేను ఆత్మస్వరూపాన్ని, పరమాత్మ యొక్క దివ్య కాంతి స్వరూపాన్ని నా మనస్సులో, నా బుద్ధిలో నింపుకొని శాంతిని, శక్తిని, సుఖము, ఆనందాన్ని నేను పొందుతున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, thank you.
ఈ సైలెన్స్ ఎక్స్పీరియన్స్ తోటి అలా ప్రశాంతంగా వెళ్ళండి. మీ వెంట శాంతిని తీసుకుని వెళ్ళండి. ఎక్కువ ధ్వనిలోకి రాకండి, ప్రశాంతంగా వెళ్ళండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపటి ఇదే ప్రాంగణంలో ఉదయము ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మరియు సాయంకాలం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కోర్సు ఉంటుందండి. మెడిటేషన్ కోర్సు ఏడు రోజుల కోర్సు ఇది. రోజుకి ఒక గంట సమయము. కుదిరిన.
ఈ శరీరం పంచతత్వాలతో తయారైంది. శరీరం ఫిట్గా ఉన్నంత మాత్రాన సరిపోదు, మనస్సుకు శాంతి కావాలి. శాంతి అనేది ఆత్మజ్ఞానం వల్ల వస్తుంది. ఆత్మజ్ఞానం ధ్యానం ద్వారా లభిస్తుంది. అందుకే రోజు ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఉండండి, దీర్ఘాయుష్ను పొందండి. నా ఛానల్ పేరు ఐఎన్ఆర్ మిత్ర. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి మరిన్ని మంచి వీడియోల కోసం. Thank you for watching.